నిజమైన కార్యకర్తలు ఇప్పుడు కూడా ఒక అవకాశం ఇస్తున్నాను నేను. నిజమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎవరైనా ఉంటే నామినేషన్ వరకు, ఈ రోజు వరకు నామినేషన్ వరకు ఇప్పుడు నిలబడతా అన్న కూడా మీకు మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తున్నాం, గౌరవిస్తున్నాం. మీరు కాంగ్రెస్ పార్టీతో కలిసి వస్తే మంచిది. కాంగ్రెస్ పార్టీ గీత దాటి ఈ ఒక్క ఊర్లోనే కాదు, ఈ నియోజకవర్గంలో పార్టీ నిర్ణయించిన అభ్యర్థులకు వ్యతిరేకంగా ఎవరైనా గుంపులు కట్టి పెడిపోతే వాళ్ళని నిర్దాక్షిణ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరిస్తాం. అందుకు మండల పార్టీ అధ్యక్షులు అందరికీ, ఈ నియోజకవర్గంలో మండల పార్టీ వాళ్ళందరికీ ఆదేశాలు ఇస్తున్నా. ఏ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ, నేను కాంగ్రెస్ అని పక్క వాళ్ళతోటి లాలూచిపడి అటు ఇటు కలిసినా వాళ్ళని నిర్దాక్షిణ్యంగా పార్టీ నుంచి సస్పెండ్ చేయండి, బహిష్కరించండి. ఎటువంటి అభ్యంతరం లేదు. కాంగ్రెస్ పార్టీని నమ్మినోడు, కాంగ్రెస్ పార్టీ గీతనోడు, కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడు మాత్రమే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. టికెట్లు ఇవాళ నిర్ణయించే సందర్భంలో నేను కూడా త్యాగాలు చేశాను. ఆనాడు 2014లో నా సిట్టింగ్ సీటు, నా సిట్టింగ్ నేను ఎమ్మెల్యే అయినప్పుడు యాదగిరిరావుతో పాటుగా మేము ఇద్దరు కలిసి ఎమ్మెల్యేలో 2014లో నా సీటుని ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ అలయన్స్ లో ఒప్పచెప్తే క్రమశిక్షణ గల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నాకు అనేక ఆఫర్లు వచ్చినాయి. ఆనాడు నాకు టికెట్ ఇస్తానని ఆఫర్లు వచ్చినా నేను పార్టీ గీత దాటకుండా పార్టీ కోసం నిలబడి ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిని